ఎంగేజ్మెంట్ చేసుకున్న సుధీర్ అమ్మాయి ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా మరి సుధీర్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడని తెలియడంతో ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోతున్నారట. ఏంటి ఇలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు సుధీర్ అంటూ కూడా మాట్లాడుకొస్తూ ఉన్నారట. ఇక సుధీర్ ఏదైనా వర్క్ చేశాడంటే ఖచ్చితంగా సుధీర్ పక్కన రష్మి ఉంటుంది. అలాంటి సుధీర్ మరి రష్మిని వదిలేసి పెళ్లి చేసుకున్నాడా, ఎంగేజ్మెంట్ చేసుకున్నాడా అని అందరూ కూడా ఆరా తీస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి రష్మికి తెలియకుండానే ఇవన్నీ జరుగుతున్నాయని మరొకొంతమంది ఆరా తీస్తూ ఉన్నారు. మొత్తానికి అయితే ఇద్దరు కలిసి లవ్ ట్రాక్లో ఉన్న విషయం తెలిసిందే. ఇక ఇవన్నీ పక్కకు పెట్టి సుధీర్ మరి కేవలం తన తల్లిదండ్రుల కొరకు ఇలాంటి పని చేస్తాడని కూడా కొంతమంది అనుకుంటున్నారు. ఇక మొత్తానికైతే ఎట్టకేలకు సుధీర్ అయితే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. అది కూడా రష్మితో చేసుకుంటే బాగుండేది అని కూడా ప్రతి ఒక్కరూ అనుకుంటున్నారు. కానీ ఎంగేజ్మెంట్కి సంబంధించిన ఎలాంటి ఫోటో కూడా సుధీర్ సోషల్ మీడియా వేదికగా పంచుకోలేదు. కాబట్టి మరి రష్మి ఉంటుందా, వేరే అమ్మాయి ఉంటుందా అని కూడా అందరూ షాక్ అవుతూ ఉన్నారట. మొత్తానికైతే ఆ విషయంపై ఫ్యాన్స్ కూడా ఆందోళన చెందుతున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.